కేవలం కాలీఫ్లవర్ కూర కోసం టైటిల్ చూసి, థంబ్నెయిల్ చూసి వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ మీరు నెక్స్ట్ చేయబోయే లంచ్కి కాలీఫ్లవర్ కూరకి 100కి 100% న్యాయం జరుగుతుంది. కమ్మని మసాలా ఘాటుతో కమ్మగా నోరూరించే Cauliflower Gravy Curry చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా రైస్, రోటీ, పూరి, బగారా అన్నం అందులోకి ఇందులోకని కాదు, ఎందులోకైనా అదిరిపోతుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. గిన్నెలోకి నీళ్లు తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోగా కాలీఫ్లవర్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలుగా కూడా మీరు కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలని 1కి 2 సార్లు క్లీన్ చేసుకుని నీళ్ళన్నీ పోయేటట్టుగా జాలిబుట్టలో వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తయారు చేయబోయే గ్రేవీ కర్రీకి కమ్మదానాన్ని, రుచిని ఇవ్వడం కోసం చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క ముక్కలు, 3 లవంగాలు వేసుకోవాలి. కర్రీకి థిక్నెస్ని, కమ్మదనాన్ని ఇవ్వడం కోసం పచ్చి కొబ్బరి ముక్కలను కొద్దిగా, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ అల్లం వెల్లుల్లిని అయితే వేయట్లేదు. మీ దగ్గర లేకపోతే చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ముందుగా నీళ్లు వేయకుండా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుని తగినన్ని నీళ్లను వేసుకుని ఏ మాత్రం పలుకు లేకుండా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా నీళ్లు కూడా ఇలా మసలు కాగుతున్నాయి కదా, ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసేసుకోవాలి. మరుగుతున్న నీళ్లల్లో కాలీఫ్లవర్ ముక్కలని మరీ ఎక్కువసేపు కూడా ఉడికించుకోకూడదు, మెత్తగా అయిపోతాయి. వీటిని 4 అంటే 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. వెంటనే బయటకు తీసేసుకోవాలి. ఇక్కడ కాలీఫ్లవర్ ముక్కలను ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల ఇందులో ఏమన్నా కెమికల్స్ లాంటివి స్ప్రే చేసినా, చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నా చక్కగా మనకి సెపరేట్ అయిపోతాయి. ఇలా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా కడాయిలోకి కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. మనం తీసుకున్న మీడియం సైజ్ కాలీఫ్లవర్కి గాను 3 వరకు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలను వేయించుకునేటప్పుడు ఉప్పు కూడా వేసుకుంటే ఇవి తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లేత బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏమాత్రం పచ్చిదనం లేకుండా 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏమాత్రం పచ్చిదనం లేకుండా వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మసాలా ముద్దని వేసుకున్న తర్వాత ఇందులో ఏ మాత్రం పచ్చిదనం లేకుండా 3 నుంచి 4 నిమిషాల పాటు ఈ గ్రేవీ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని కూడా వేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ ఇలా సెపరేట్ అయిపోయింది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చాలామంది వెజ్ మసాలా గ్రేవీ కర్రీస్ తిన్నప్పుడు ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మసాలా వాసన కింద పచ్చిదనం కింద వస్తుంది. ఇలా వేయించుకోవడం వల్ల ఆ వాసన పచ్చిదనం లేకుండా ఉంటుంది, గ్రేవీ చాలా కమ్మగా ఉంటుంది. ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకుని ఈ మసాలా ఉప్పు కారం అంతా ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలని వేయించుకునేటప్పుడు ఉప్పు వేసాం, కాలీఫ్లవర్ ముక్కలని ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఉప్పు పట్టదండి. మీకు తక్కువగా అనిపిస్తే మీరు టేస్ట్ చూసుకుని కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, 1-2 నిమిషాల పాటు ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ముక్కల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా నీళ్లు పట్టవు. ఇలా ఒక పావు కప్పు నీళ్లు వేసుకుని 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర ఇలా దగ్గరగా అయిపోయింది. కర్రీ నుంచి ఇలా ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే super tasty cauliflower gravy curry అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళకి ఈ CauliflowerGravy Curry నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ కాలీఫ్లవర్ కూర అన్నంలో మాత్రమే కాదు, పూరి, రోటీ, చపాతీలోకి అదిరిపోతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.